ఈరోజు మన టాపిక్ Blood Viscosity అంటే ఏంటి, రక్తం ఎంత మందంగా లేదా పల్చగా ఉందో తెలుసుకోవడానికి మనం ఈరోజు ఈ టాపిక్ అనేది తీసుకోవడం జరిగింది. రక్తం ఎక్కువగా మందంగా ఉంటే అది నెమ్మదిగా ప్రవహిస్తుంది, పల్చగా ఉంటే ఆక్సిజన్, పోషకాలు సులభంగా శరీరంలోకి చేరుతాయి. అందుకే ఈ టాపిక్ మనము అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఎందుకు ముఖ్యం అంటే రక్తం సరిగ్గా ప్రవహిస్తే శరీరం నుంచి ఆక్సిజన్ తీసుకుంటుంది, గుండెకు తక్కువ శ్రమ మరియు ఎనర్జీ కూడా బాగా ఉంటుంది. మంచి రక్త ప్రవాహం అంటే దీర్ఘకాల ఆరోగ్యానికి బలమైన బేస్ అనమాట ఇది. Better oxygen, better energy, smooth circulation. ఆరోగ్యకరమైన రక్త ప్రసారం అంటే ఆరోగ్యకరమైన జీవితం. అసలు బ్లడ్ మందంగా ఉండటానికి, రక్తం మందంగా అవటానికి కారణాలు చూద్దాం మనం. రోజువారీ అలవాట్ల వల్ల రక్తం మందంగా అవుతుంది. నీళ్లు తక్కువగా తాగడం, ఎక్కువ షుగర్ తీసుకోవడం, ఎక్కువసేపు కూర్చోవడం, స్ట్రెస్. మనకు తెలియకుండానే ఇవి శరీరంపై ప్రవాహం చూపుతాయి. డీహైడ్రేషన్. డీహైడ్రేషన్ అంటే ఏంటి? వాటరు తక్కువ తీసుకోవడం, high sugar, poor diet. Poor diet అంటే ఏంటి? పూర్ పీపుల్ దగ్గర అన్నీ ఉంటాయా? ఉండవు. పేదోళ్ళ దగ్గర అన్నీ ఉంటాయా? మీరు తీసుకునే ఆహారంలో ఏమీ లేవు అనుకోండి, అది పూర్ డైట్ అనమాట. స్ట్రెస్ హార్మోన్స్ చూడండి, మీకు స్ట్రెస్ని తీసుకొచ్చే హార్మోన్స్ వల్ల కూడా, అంటే మీ రక్తంలో స్ట్రెస్కి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, రక్తం ఏమవుతుంది? చిక్కబడుతుంది కదా, చిక్కబడుతుంది ఖచ్చితంగా. ల్యాక్ ఆఫ్ మూమెంటం అంటే మనము కదలకపోవడం, ఎప్పుడు కూర్చొనే ఉండటం, నడవకపోవడం, ఏం పని చేయకపోవడం, దీనివల్ల కూడా బ్లడ్ అనేది మందంగా తయారవుతుంది. ఎంతమంది జీవన శైలికి ఇది మ్యాచ్ అవుతుంది? హ్యాండ్ రైజ్ చేయండి. ఎంతమంది వాటర్ తక్కువ తాగుతున్నారు? ఎంతమంది హై షుగర్ ఉన్న ఫుడ్ తీసుకుంటున్నారు, పోషకాలు లేని ఫుడ్ తీసుకుంటున్నారు? ఎంతమంది స్ట్రెస్కి గురవుతున్నారు? ఎంతమంది కదలకుండా కూర్చుంటున్నారు? మీ బ్లడ్ చిక్కగా ఉందా లేదా, మందంగా ఉందా లేదా అనే దానికి వార్నింగ్ సైన్స్. మీకు రోడ్డు మీద వెళ్తుంటే గ్రీన్ గ్రీన్ లైట్ వెలిగితే వెళ్ళమని, రెడ్ లైట్ వేస్తే ఆగమని కదా. అలాగా మీకు సిగ్నల్స్ మీ బ్లడ్ మందంగా ఉంది సిగ్నల్స్ ఎలా తెలుస్తాయి? ఫ్యాటిగ్యూ. ఫ్యాటిగ్యూ అంటే ఏంటండి? అలసట, ఊరికే అలసిపోతూ ఉండడం. Yes. Cold hands and feet, చల్లగా చేతులు చల్లగా ఉన్నా కానీ కాళ్ళు చల్లగా ఉన్నా కానీ మీ బ్లడ్ మందంగా ఉంది, మీ బ్లడ్ గట్టిగా ఉందని చెప్పేసి. హెడేక్, తలనొప్పి వస్తున్నా కానీ. స్లో హీలింగ్ అంటే స్లోగా నయం అవుతున్నా, ఏది వచ్చినా కానీ స్లోగా నయం అవుతున్నా మీ బ్లడ్ ఏంటి? గట్టిగా ఉంది. థిక్ బ్లడ్ అంటే హయ్యర్ రిస్క్. మీ మీ బ్లడ్ మందంగా ఉందంటే మీరు ఎక్కువ రిస్క్లో ఉన్నట్టే. మీకు హై బీపీ వచ్చే అవకాశం ఉంటుంది, స్ట్రోక్ వచ్చే రిస్క్ ఉంటుంది. క్లాట్స్, క్లాట్స్ అంటే ఏంటి? ఇక్కడ మీకు ఇమేజ్లో కనబడుతుంది చూసారా, అక్కడ క్లాట్ ఏర్పడింది. క్లాట్ అంటే మీకు రక్తం గడ్డగట్టడం, హార్ట్ అటాక్ రావటం. మీ బ్లడ్ ఎప్పుడైతే చిక్కగా ఉంటుందో రక్తం ప్రవహించడానికి మీ హార్ట్ ఎక్కువగా పనిచేయాలి. ఇక్కడ చూడండి, చాట్ జీపీటీ ఏమొచ్చింది? రక్తం మందంగా ఉంటే గుండె ఎక్కువగా పనిచేయాలి, దీనివల్ల high B P, blood clots, stroke, heart attack వంటి సమస్యలు రావచ్చు. కానీ మంచి విషయం ఏంటంటే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే పెద్ద ఫలితాలు వస్తాయి. ఆ చిన్న చిన్న మార్పులు ఏంటో చూద్దాం మనం. నీళ్లు తాగడం, శరీరం కదపడం. శరీరం కదపడం అంటే ఏదో చిన్నపిల్లాన్ని ఎత్తుకొని కదిపినట్టు కాదు, నడవటం, ఎక్సర్సైజ్ చేయడం, సరైన ఆహారం, షుగర్ తగ్గించడం. ఇది రక్తం ప్రవాహం సరిచేయడంలో చాలానే సహాయపడుతుంది. చిన్న అలవాట్లు పెద్ద మార్పులకి దారితీస్తాయి. ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది ఏంటి? రక్తం పలచబడ్డానికి, చిక్కబడ్డానికి కాదు, పలచబడ్డానికి ఏం చేయాలి? రోజుకి రెండు నుంచి మూడు లీటర్లు నీళ్లు తాగండి. ఒక్కసా ఒకసారిగా కాదు, కొద్ది కొద్దిగా కొద్ది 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 కొద్దిగా తాగాలి రోజంతా. యూరిను డార్క్గా ఉంటే మీ శరీరం నీళ్లు కోరుకుంటుంది. ఓకే, రెండు నుంచి మూడు లీటర్లు సిప్ చేస్తూ, కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగాలి. ఒకేసారి గటగట గటగట తాగకుండా. నీళ్ళ గురించి చెప్పినప్పుడే నాకు దాహం వేసింది. Avoid soda and tea over use. Soda soda అంటే ఏంటండి? Soda, Thums Up, Limca, Sprite, ఇవన్నీ సోడాలు అనమాట. Tea over use.
టీ ఓవర్గా తాగుతూ ఉంటారు కొంతమంది. Electrolytes when needed. Electrolytes అంటే మనకి మోషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు, అదే లూజ్ మోషన్స్ అయినప్పుడు కానీ మనం ఎలక్ట్రోలైట్స్ తెచ్చుకుంటాం కదా, ఎలక్ట్రాల్ పౌడరు. అవసరమైతే అది కూడా మనం తాగాలి. మూవ్ your body, మీ శరీరాన్ని కదల్చాలి, రోజు నడవాలి, యోగా లాంటివి చేయాలి, డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఒక పదిహేను నిమిషాలు మీరు వీటికి కేటాయించుకుంటే మీ రక్త ప్రవాహం చాలా బాగా మారుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మన శరీరం కదలడానికి తయారైంది. రోజుకి పది నుంచి పదిహేను నిమిషాల నడక కూడా రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. యోగా, స్ట్రెచ్చింగ్, స్ట్రెచ్చింగ్ అంటే సాగదీయడం. యోగాలో సాగదీస్తూ ఉంటారు, ఇలాగా ఇలాగా సాగదీస్తూ ఉంటారు మీరు చూస్తే. యోగా అనేది చాలా డీప్ బ్రీతింగ్, బ్రీత్ బాగా తీసుకొని బా మా వదిలే ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు, ఇవి బాగా మీకు ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట మీకు. ఈట్ స్మార్ట్, స్మార్ట్గా తినాలి. ఆహారం రక్త ప్రవాహంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. స్పానిక్, స్పానిక్ అంటే బచ్చల కూర, మీకు కనబడుతుంది కదా అక్కడ బచ్చల కూర. గార్లిక్, గార్లిక్ అంటే ఏంటి? వెల్లుల్లి, వెల్లుల్లి, జింజర్ అల్లము, ఫిష్ చేప, నట్స్. నట్స్ అంటే మనకి అన్ని రకాల నట్స్ ఉంటాయి కదా, బాదము, వాల్నట్స్, పిస్తా, బెర్రీస్. బెర్రీస్ ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు వస్తాయండి, బెర్రీస్ వస్తాయి, స్ట్రాబెర్రీస్ దొరుకుతాయి మీకు. లేకపోతే ఈతకాయలు ఉంటాయి కదా, ఈతకాయలు కానీ అవి కూడా బెర్రీసే. ఈతకాయలు మీకు నేరేడు పళ్ళు ఉంటాయి కదా, నేరేడు పళ్ళు, నేరేడు పళ్ళు, బెర్రీస్, అన్ని రకాల బెర్రీస్ అనమాట. ఆలివ్ ఆయిల్ హెల్దీ బ్లడ్కి సహాయపడతాయి. షుగరు, సాల్టు, జంక్ తగ్గిస్తే చాలా మార్పు కనిపిస్తుంది అనమాట. సప్లిమెంట్స్ ఇవి చేయలేనప్పుడు మనకి బ్లడ్ ఫ్లోకి సపోర్ట్ చేసే సప్లిమెంట్స్ ఏంటి? Omega three, vitamin D, magnesium, antioxidants. మీకు ఏవైతే మీరు ఏవైతే అలవాట్లు ఇప్పుడు చెప్పినవి, మీరు వాకింగ్ చేస్తున్నారు, వాటర్ తీసుకుంటున్నారు, నేను చెప్పిన ఫుడ్ కూడా తీసుకుంటున్నారు, అయినా కానీ మీకు సరిపోకపోతే మీరు ఖచ్చితంగా ఒమేగా త్రీకి సంబంధించిన సప్లిమెంట్స్ యూజ్ చేయాలి. మన దగ్గర ఒమేగా త్రీ ఏమున్నాయండి? బయోమేగా ఉంది కదా, బయోమేగాలో విటమిన్ డి కూడా ఉంటుంది, అవునా? మెగ్నీషియం, మెగ్నీషియం దేంట్లో ఉంటుంది? ఫోర్ ఎసెన్షియల్లో ఉంటుంది, మ్యాగ్నికల్ డిలో ఉంటుంది, ఈ రెండిట్లో ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ దేంట్లో ఉంటాయండి? ఫోర్ ఎసెన్షియల్లో ఉన్నాయి యాంటీ ఆక్సిడెంట్స్, టీ టూ హండ్రెడ్లో ఉన్నాయి, సి టూ హండ్రెడ్ మనకి బ్లడ్ సర్క్యులేషన్కి సి టూ హండ్రెడ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం ఆల్రెడీ చాలా డెమోలు చేసాము. బయోమెగా ఒకటి, మ్యాగ్నికల్ డి ఒకటి, సి టూ హండ్రెడ్, కోర్ ఎసెన్షియల్, ఈ నాలుగు కనుక మనము ఇచ్చుకోగలిగితే మనం బ్లడ్ ఫ్లో చాలా బాగా అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మంచిగా నిద్రపోయి స్ట్రెస్ని మేనేజ్ చేసుకుంటూ స్మోకింగ్ చేయకుండా రెగ్యులర్ చెకప్స్ నెలకోసారి, మూడు నెలలకోసారి చెకప్ చేసుకుంటూ ఉంటే మీకు లాంగ్ టర్మ్ హెల్త్ అనేది వస్తుంది. రక్తం ఆరోగ్యంగా ఉంటే శరీరం, మనసు రెండు బాగుంటాయి, ఎనర్జీ పెరుగుతుంది, హార్ట్ స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ క్వాలిటీ పెరుగుతుంది.